మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన సోదరుడు జోగి రాము నివాసాల్లో సిట్ అధికారులు సోదాలు చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని వారి నివాసాల్లో సిట్తో పాటు ఎక్సైజ్, పోలీస్, క్లూస్ టీంతో కూడిన బృందాల తనిఖీలు చేస్తున్నాయి. జోగి రమేష్ ఫోన్లు, ల్యాప్టాప్లతో పాటు ఆయన భార్య, కుమారుల ఫోన్లు, ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకున్నారు. వాటిని ఎక్సైజ్ కార్యాలయానికి తరలించారు. పలు హార్డ్ డిస్కులు కూడా స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తోంది. మరోవైపు విజయవాడ ఎక్సైజ్ కార్యాలయంలో మాజీ మంత్రి జోగి రమేష్ ను సుదీర్ఘంగా విచారిస్తున్నారు ఎక్సైజ్ అధికారులు. దాదాపు ఐదు గంటలుగా జోగి రమేష్ ను వివిధ అంశాలపై ప్రశ్నిస్తున్నారు. అటు జోగి రమేష్ రెండో కుమారుడు రోహిత్ ను ఎక్సైజ్ కార్యాలయానికి పిలిచిన అధికారులు అతన్ని కూడా విచారించనున్నారు. ఇక మాజీ మంత్రి జోగి రమేష్ నివాసాలు, కార్యాలయాల్లో సిట్ సోదాలకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జో దుర్గా సిద్ధంగా ఉన్నారు. దుర్గా
బలరాం, గడిచినటువంటి ఏడు గంటలుగా మాజీ మంత్రి జోగి రమేష్ ను ఎక్సైజ్ ఈస్ట్ కార్యాలయంలో సిట్ అధికారులు విచారిస్తున్నారు. ఈ కల్తీ మద్యం కేసుకు సంబంధించి అనేక ప్రశ్నలు జోగి ముందు ఉంచినట్టుగా మనకి తెలుస్తుంది. ముఖ్యంగా జనార్దన్ రావు ఏదైతే స్టేట్మెంట్ లో ఆధారాలు ఇచ్చారో ఆధారాలకు సంబంధించి కొన్ని కీలకమైనటువంటి ప్రశ్నలు జోగి రమేష్ ని అడిగి తెలుసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఆ సిట్ అధికారులు ఈ రోజు ఉదయం జోగి రమేష్ ని అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చారు. అయితే జోగి రమేష్ అరెస్ట్ తర్వాత ఆయన ఇంటికి నేరుగా వెళ్లి ఇంట్లో కూడా సోదాలు నిర్వహించారు. ఇంట్లో జోగి రమేష్ ఉన్నటువంటి రెండు ఫోన్లు, తర్వాత జోగి రమేష్ భార్యకు ఉన్నటువంటి ఫోన్ తో పాటు కుమారుల ల్యాప్టాప్ ను కూడా పూర్తిగా స్వాధీనం చేసుకున్నారు. దాంతో పాటు కొన్ని పత్రాలు కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా మనకు తెలిసింది. ప్రస్తుతం అయితే ఏదైతే ఈ ఎక్సైజ్ ఈస్ట్ కార్యాలయంలో జోగి రమేష్ ని గడిచినటువంటి ఏడు ఏడు గంటలుగా విచారిస్తున్నారు. పూర్తిగా ఉన్నతాధికారులు కూడా వస్తున్నారు. అనేక ప్రశ్నలు జోగి రమేష్ ని సంధిస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మొబైల్ ఎవిడెన్సెస్ ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా జనార్దన్ రావుతో చాటింగ్ కి సంబంధించి లేదంటే ఫోన్ కాల్స్ కి సంబంధించి అలాంటి ఆధారాలు ఉన్నాయనే దానికి సంబంధించి కూడా ప్రధానంగా జోగి రమేష్ నుంచి ఆధారాలు తెలుసుకుంటున్నారు. ఎందుకంటే జనార్దన్ రావు కస్టడీలో ఇచ్చినటువంటి అనేక ఆధారాలకు సంబంధించి ప్రధానంగా ఈ కల్తీ మద్యం తయారీకి సంబంధించి ఏ విధంగా వాళ్ళు ప్రాసెస్ చేశారు, ఎవరు సహకరించారు, ముడుపులు ఎవరికి ఇచ్చారు, అలాగే అక్కడ వచ్చినటువంటి ఆదాయాన్ని ఏ విధంగా వినియోగించారు, ఎక్కడెక్కడ అమ్మకాలు జరిపారు, ఎక్కడి నుంచి రా మెటీరియల్ తీసుకొచ్చారు, వీటన్నింటికి సంబంధించి కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా జనార్దన్ రావు ఆల్రెడీ సిట్ అధికారులకు కొన్ని విషయాలు చెప్పారు. కాబట్టి అందులో జోగి రమేష్ పాత్రకు సంబంధించి కూడా కీలకమైనటువంటి ఆధారాలతో సహా జనార్దన్ రావు ఇచ్చారంటూ కూడా సిట్ అధికారులు అభియోగిస్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ప్రధానంగా జనార్దన్ రావు ఇచ్చినటువంటి ఆధారాలను పరిగణలోకి తీసుకుంటూ జోగి రమేష్ ముందు అనేక ప్రశ్నలు ఉంచుతున్నట్టుగా మనకి సమాచారం ఉంటుంది. ఇప్పుడే కొద్దిసేపటి క్రితం సిట్ కార్యాలయానికి ఎక్కడైతే ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి జోగి రమేష్ నివాసంలో ఫోన్లు, ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నారో వాటన్నింటినీ కూడా ఈ కార్యాలయానికి తీసుకురావడం జరిగింది.
దుర్గా
వాటిలో ఉన్నటువంటి సమాచారాన్ని ఆధారంగా కూడా కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నట్టుగా తెలిసింది. మరికొంతమంది సిట్ కి సంబంధించి అలాగే ఎక్సైజ్ కి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు కూడా కార్యాలయానికి వచ్చారు.
దుర్గా
మరికొన్ని కొన్ని ప్రశ్నలు కూడా జోగి రమేష్ ని సంధించే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఈ కార్యాలయంలో జోగి రమేష్ తో పాటు జోగి రమేష్ సోదరుడు రాము ఇద్దరిని కూడా విచారిస్తున్నటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో ఇక్కడి నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయబోతున్నారు. అయితే ఉదయం నుంచి కూడా జోగి రమేష్ ఇంటికి సంబంధించినటువంటి సెర్చ్ వారెంట్ ను జారీ చేశారు తప్ప ఎక్కడా కూడా ఇప్పటివరకు అధికారికంగా అరెస్ట్ అవుతున్నట్టు ఎక్కడా కూడా సిట్ అధికారులు కానీ అటు ఎక్సైజ్ పోలీసులు కానీ ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. కాబట్టి మరి కాసేపట్లో అరెస్టును అధికారికంగా చూపించే అవకాశం అయితే కనిపిస్తుంది బలరాం.
అంటే తాజా అంశానికి సంబంధించి ఈ అరెస్ట్ కావచ్చు, విచారణ కావచ్చు, దీనికి సంబంధించి వైసీపీ శ్రేణుల నుంచి ఎటువంటి రియాక్షన్స్ కనిపిస్తూ ఉన్నాయి? మరోవైపు సుదీర్ఘ సమయం పాటు విచారణ సాగుతోంది. ఎంతసేపు ఇంకా ఈ విచారణ కొనసాగే అవకాశాలు ఉన్నాయి? విచారణ పూర్తయిన తర్వాత ఎటువంటి ప్రొసీజర్స్ ఉంటాయి?
అయితే మరి కాసేపట్లో అంటే మరొక అరగంటలో విచారణ అనేది పూర్తి కాబోతుంది. అయితే పూర్తయిన తర్వాత విచారణ పూర్తయిన తర్వాత అధికారికంగా అరెస్టును చూపించే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు అధికారికంగా అరెస్టు చేస్తున్నట్టు ఎక్కడా కూడా ప్రకటన చేయలేదు కాబట్టి మరి కాసేపట్లో అరెస్టును ప్రకటించి తర్వాత నేరుగా ఇక్కడి నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తారు. అక్కడ వైద్య పరీక్షల అనంతరం కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయబోతున్నారు. ఈ రోజు ఆదివారం కావడంలో ప్రత్యేకంగా జడ్జి కూడా కోర్టుకు వస్తానంటూ కూడా సిట్ అధికారులకు తెలిపినట్టుగా తెలిసింది. జడ్జితో ఆల్రెడీ మాట్లాడినట్టుగా కూడా సమాచారం. ఆ కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేసిన తర్వాత రిమాండ్ రిపోర్ట్ ని సబ్మిట్ చేయబోతున్నారు. అయితే ఆ కోర్టులో ఎలాంటి వాదనలు వినిపిస్తారు, అటు సిట్ అధికారులకు సంబంధించి జోగి రమేష్ న్యాయవాదులు కూడా ఏ విధమైనటువంటి వాదనలు వినిపిస్తారనే దానికి సంబంధించి కూడా కోర్టు ఒక డెసిషన్ తీసుకుంటుంది. అయితే అరెస్టుకు సంబంధించినటువంటి అంశం ఇప్పుడు కీలకంగా మారింది. ఇప్పటి వరకు కూడా అరెస్టును ఎక్కడ కూడా అధికారికంగా చూపించలేదు. అటు కుటుంబ సభ్యులకు కూడా సమాచారం కూడా ఇవ్వలేదు. పొద్దున్న ఈ రోజు ఉదయమే ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. గడిచినటువంటి ఏడు గంటలుగా విచారిస్తున్నారు. అనేక అంశాలకు సంబంధించి జోగి రమేష్ ని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా జనార్దన్ రావు ఏవైతే ఆధారాలు ఇచ్చారో ఆ ఆధారాలకు సంబంధించి జోగి రమేష్ ని ప్రశ్నిస్తున్నట్టుగా తెలిసింది. ముఖ్య జనార్దన్ రావుకు జోగి రమేష్ కు ఉన్నటువంటి సంబంధాలు ఏంటి, ఆర్థిక లావాదేవీలు ఏంటి, ఇతరత్ర బిజినెస్ కి సంబంధించినటువంటి వ్యవహారాలు ఏంటి, అసలు ఎప్పటి నుంచి కల్తీ మద్యానికి సంబంధించినటువంటి వ్యవహారం ఉందని జనార్దన్ రావు చెప్పాడనే అంశాలకి సంబంధించి ప్రధానంగా అనేక కీలకమైనటువంటి అంశాలకు సంబంధించి అంతా కూడా ప్రశ్నలు అయితే సంధిస్తున్నారు.
Okay,
మరి కాసేపట్లోనే విచారణ పూర్తి కాబోతుంది. మరొక అరగంటలో అరెస్టును అధికారికంగా చూపించే అవకాశం కూడా కనిపిస్తుంది. Balaram.
right, thank you Durga.